Maha Kumbh Mela కాసుల వర్షం కురిపించనుంది. ప్రభుత్వానికే కాదు, వ్యాపారులకు కూడా సిరుల పంటగా మారింది. 6 నెలల సంపాదన 10 రోజుల్లో సొంతం చేసుకునే అవకాశం వచ్చిందని వ్యాపారులు ఆశపడుతున్నారు. మహాకుంభమేళా కోసం 6,000 కోట్లు ఖర్చు పెడుతున్న ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఎంత? వ్యాపారులు సంపాదించేదెంత? మహాకుంభమేళా ప్రపంచంలోని హిందువుల మహా సమ్మేళనం. కుంభమేళాలో 4 రకాలు ఉంటాయి. ఏడాదికొకసారి నిర్వహించేది మాఘమేళ, మూడేళ్లకొకసారి నిర్వహించేది కుంభమేళ, ఆరేళ్లకొకసారి నిర్వహిస్తే అది అర్ధ కుంభమేళ, 12 ఏళ్లకొకసారి పూర్ణ కుంభమేళ నిర్వహిస్తారు. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయితే మహాకుంభమేళ నిర్వహిస్తారు. జనవరిలో జరగబోతుంది మహాకుంభమేళ. అంటే 144 ఏళ్లకొకసారి జరుపుకునే ఆధ్యాత్మిక సంబరం. అందుకే ఈ మహాకుంభమేళాను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా, చరిత్ర తిరగరాసేలా, భక్తులకు మంచి ఆధ్యాత్మిక అనుభూతి మిగిల్చేలా ఏర్పాట్లు చేస్తోంది. ఇందుకోసం ఏకంగా 6,380 కోట్లు ఖర్చు పెడుతోంది. ఇప్పటికే 5,600 కోట్లు విడుదల చేసింది. ఈ నగదుతో మహాకుంభమేళాకు వచ్చే భక్తుల కోసం మౌలిక వసతి ఏర్పాట్లు చేస్తున్నారు. మహాకుంభమేళా 1881లో జరిగింది. ఆ తర్వాత 2025 జనవరిలో జరగబోతుంది. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు జరిగే మహాకుంభమేళాకు సుమారు 50 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చరిత్రలో గుర్తుండిపోయేలా కుంభమేళా నిర్వహించబోతోంది యోగి సర్కార్. అందుకోసమే ఎన్నడూ లేని విధంగా 6,380 కోట్లు ఖర్చు పెడుతోంది. 2019లో జరిగిన అర్ధ కుంభమేళాకు 3,700 కోట్లు ఖర్చు పెడితే ఇప్పుడు జరగబోయే మహాకుంభమేళాకు రెట్టింపు వెచ్చిస్తున్నారు. అయితే వేల కోట్లు ఖర్చు పెడుతున్న ప్రభుత్వానికి లక్షల కోట్ల ఆదాయం వస్తుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మహాకుంభమేళా ఆధ్యాత్మిక కార్యక్రమం. ఆ ఆధ్యాత్మిక కార్యక్రమం ఆదాయ వనరుగా మారుతోంది. 1881లో జరిగిన మహాకుంభమేళాకు 20,200 రూపాయలు ఖర్చు పెడితే ప్రభుత్వానికి 40,000 రూపాయలకు పైగా రెవెన్యూ వచ్చింది. నెట్ ప్రాఫిట్ అయితే 29,600కు పైమాటి. అంటే అప్పట్లోనే రెట్టింపు ఆదాయం వచ్చింది. ఇప్పుడు జనవరిలో జరగబోతున్న మహాకుంభమేళాకు 6,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు పెడుతుంటే 3 లక్షల కోట్లకు పైగా బిజినెస్ జరుగుతుందని అంచనా వేస్తున్నారు. యూపీ ప్రభుత్వానికి 25,000 కోట్ల వరకు రెవెన్యూ వస్తుందని లెక్కగడుతున్నారు. వ్యాపారులు కూడా మహాకుంభమేళా సమయంలో జరిగే బిజినెస్ కోసం ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. 6 నెలల్లో సంపాదించే మొత్తాన్ని మహాకుంభమేళా జరిగే సమయంలోనే సంపాదించుకోవచ్చని భావిస్తున్నారు. అంటే ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళా యూపీ ప్రభుత్వానికి, వ్యాపారులకు ఆదాయ వనరుగా మారిందని చెప్పాలి.